Hi friends, welcome to my channel. ఇదండి సెప్టిక్ ట్యాంక్ తీసాము. తీసేసి రింగులు కూడా వేసేసాము. వేసేసినాక అది మట్టి నింపేస్తాము. మామూలుగా జేసీబీ పెట్టి నింపేద్దాం అనుకున్నాం, కానీ అవి జేసీబీతో నింపిస్తే ఏమవుతుందంటే ఒత్తుకుంటున్నాయి రింగులు కదా, అవనేది ఒత్తుకుంటున్నాయి అని చెప్పేసి జేసీబీ పెట్టకుండా మామూలుగా మా వాళ్ళతోటి లాగిచ్చేస్తున్నా. ఇదండి అది కూడా గుంత అయిపోయింది, దగ్గర పడిపోయింది. పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తే సాయంత్రం నాలుగు అయిపోయింది నింపడానికి. చాలా మట్టి పట్టింది. లోతు కదా, పది ఫీట్ల గుంత అది. ఇట్లా పది ఫీట్లు, మళ్ళీ ఇట్లా కూడా పది ఫీట్ల దాకా తీసినాం. ఇదిగో హార్వెస్టింగ్ ఒకటి ఉంది, ఇది ఇంకుడు గుంత. దీన్ని కూడా ఇప్పుడు రింగులు వస్తున్నాయి. దీన్ని కూడా వచ్చేసినాక రింగులు వేసేసి దాన్ని కూడా క్లీన్ చేసేస్తాం, అయిపోతుంది. ఇవి ట్యాంకీల మీద మేము మామూలుగా అది ఇవి సరిపోతాయి అనుకున్నాం, కానీ వేరే దగ్గర అడిగినాము, అవి చిన్నగా ఉండే రింగులు. అక్కడ క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరే దగ్గర తెచ్చేసరికి ఈ మూతలన్నీ చిన్నగా అయిపోయినాయి. మళ్ళీ మూతలు పోయాలా. ఇద్దరు హార్వెస్టింగ్ కూడా వేసేసాము, రింగులు అయిపోయినాయి, అది కూడా నింపేస్తున్నాం. ఇదండి జేసీబీకి ఫోన్ చేసాం, కానీ అది కొద్దిగా రేపు వస్తుందంట, ఈ టైంలో రాదంట. అందుకనేసి మా వాళ్ళు కొంచెం కొంచెంగా అది లోడ్ వేస్తున్నారు, తవ్వి బూట్ చేస్తారు కొంచెం కొంచెంగా. రేపు జేసీబీ వచ్చినాక ఇక్కడ సైడ్ మట్టి ఉంది చాలా వరకు, తీసిన మట్టి అంతా పక్కకి వేసేసారు. అది మొత్తం ఫిల్ చేసేయాలా. ఇదండి బయట అయిపోయింది, బయట అంతవరకు మట్టి అయిపోయింది. మళ్ళీ జేసీబీ వచ్చినాక లోపల ఉన్న మట్టి అంతా తెచ్చేసి లోపల ఫిల్ చేసేయాలా.
ఇదండి ఫ్రెండ్స్, లోపలికి దిగేసి కొంచెం చుట్టూ ఒక లెవెల్ చేస్తుంది.
గుంజు.
ఎందుకంటే ఒకసారి జేసీబీ వచ్చి పోస్తే మళ్ళీ ఇటు ఇటు జరుగుతాయి అని వన్ సైడ్ అయిపోతుంది కదా, అందుకని చుట్టూ కొంచెం లాగేస్తుంది. చాలా లోతు ఉంది ఇది. ఇది పన్నెండు రింగులు పట్టినాయి దీనికి. బయట కూడా రెండు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు రింగులు, ఇక్కడ పన్నెండు. చాలా కష్టమైపోతుంది లాగడానికి, పట్టట్లేదు కదా. అసలు ఇగో ఈ మట్టి అంతా ఉంది కదా, రేపు జేసీబీ పెట్టేసి ఈ మట్టి మొత్తం లెవెల్ చేసేసి ఇక్కడున్న ఈ ఈ కుప్ప ఏదైతే ఉందో ఇది మొత్తం బయట దానికి బ్యాలెన్స్ ఉంది కదా ఇంకా వేసేది, దానికి ఇక్కడ దీనికి రెండిటికి దగ్గరగా లాగించేస్తే
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.